Hi guys, good morning. ఇవాళ ఏడవ రోజు సేవ మాది. మాకు సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఉంది సేవ. అప్పటిలోపు మార్నింగ్ దర్శనం చేసుకొచ్చుకుందామని టెంపుల్కి వెళ్తున్నాము. చెప్పండి.
Hi, good morning. ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము దేవుని దర్శనం కోసం.
Hi, good morning. దేవుని దర్శనానికి గుడికి వెళ్తున్నాం.
Hi, good morning. ఈరోజు లాస్ట్ డే సేవ, దర్శనానికి వెళ్తున్నాం.
Hi, good morning. ఈరోజు 7 డేస్ సేవ, టెంపుల్కి వెళ్తున్నాం.
Hi, good morning. ఈరోజు 7 డేస్ టెంపుల్కి వెళ్తున్నాం.
హాయ్, ఈరోజు ఏడవ రోజు సేవ, 4 గంటల నుండి 8 గంటల వరకు ఉంది. దర్శనానికి టెంపుల్కి వెళ్తున్నాము.
Hi, good morning. గుడికి వెళ్తున్నాం.
Hi, good morning. దర్శనానికి వెళ్తున్నాం.